మీరు త్రైలోక్య తత్వ సారమును ఎరిగినవారు. హే సాధు, ఈ సాధు సంగమం సకల భయములను తొలగిస్తుంది. మేము ఆత్మతత్వమును గ్రహించి ఉన్నప్పటికీ మీతోటి ఈ సంభాషణచే మరింత పవిత్రులమయ్యాము. మా దుష్కృతములన్నీ నశించినట్లే. మా జన్మ సార్థకమైనది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం మన గత ఎపిసోడ్లో Kakabhushundi అనే ఒక రామభక్తుడు చేసిన మల్టీవర్స్ మరియు ప్యారలల్ వరల్డ్స్ టైం ట్రావెల్ కి సంబంధించిన అనేక విషయాలు తెలుసుకున్నాం. ఈనాటి ఎపిసోడ్లో Kakabhushundi చేసిన మల్టీవర్స్ ట్రావెల్ మరియు అతని అనుభవాలను తెలుసుకుందాం. ఇంకా దీనికి సంబంధించిన అనేక సైంటిఫిక్ విషయాలను కూడా తెలుసుకుందాం. మరింకెందుకు ఆలస్యం, let's get into our channel. Vasishtha Maharshi ఇలా అంటున్నాడు, ఓ భూషుండ మహాశయ, కాలము అనే గాలులు ఈ స్థానంను స్పృశించనే లేదా? అంటే మీరు కాలం యొక్క అనేక చమత్కారాలు చూచి ఉంటారే. భూషుండు చెబుతున్నాడు, ఘోరములగు కల్పాంత విక్షోభములు అరుదించినను, విషమ గాలులు వీచినను, పితృసంకల్ప నిర్మితమైన ఈ గూడు ఉన్నట్టి ఈ కల్పవృక్షం మాత్రం కంపించక స్థిరంగానే ఉంటుంది. లోకాంతరములు విహరించే వారికి కూడా ఈ స్థానం అగమ్య గోచరంగా ఉంటుంది. అందువలన నేను నిశ్చింతగా ఎట్టి బాధలు లేకుండా ఇక్కడే ఉన్నాను. సప్తద్వీప సమన్వితమైన ధరావలయమును శ్వేతవరాహమూర్తి ఆకాశం నుండి ఉద్భవించి ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని యథాస్థానంలో ఉంచినప్పుడు గాని, దేవరాక్షస గణం క్షీరసముద్రమును మదిస్తుండగా కూర్మమూర్తి మందర పర్వతమును తన భుజములపై ధరించినప్పుడు గాని, దేవరాక్షసుల మధ్య భయంకరమగు సంగ్రామం జరుగుతున్నప్పుడు గాని, సూర్యచంద్ర మండలములు పడిపోగా ఈ జగత్తులు అత్యంత క్షోభ చెందినప్పుడు గాని, కాలనేమి భుజస్కంధముల మధ్య చిక్కి ఈ మేరు పర్వతం కొంచెం చలించినప్పుడు గాని, అమృత కలసం పట్టుకుని వస్తున్న గరుత్మంతుడి రెక్కల హోరుకు సిద్ధులు పడిపోచున్నప్పుడు గాని, గరుడు జన్మించి భూమండలమును జలమయం చేస్తున్న వేళగాని, సంరక్షణ రుద్రుడు సహస్ర శీర్షములతో భూమిని దాల్చినప్పుడు గాని, ఆదిశేషుడు తన 1000 తలల నుండి కాలాగ్ని జ్వాలలను విరజిమ్ముచున్నప్పుడు గాని ఈ కల్పవృక్షం చలింపనే లేదు. మా స్వస్థానంలో యథాతథంగానే ఉన్నాం. ఓ ఋషి సత్తమ, చెడు చోట్ల ఉండే వారికే ఆపదలు వస్తాయి, కాని అచల స్థానమును ఉండే మాకు ఆపదలెందుకు కలుగుతాయి అని Kakabhushundi చెప్పాడు. ఫ్రెండ్స్, నేను శ్రీమద్ ramayanam న్ని, పరాశర సంహితాది గ్రంథాలను అధ్యయనం చేసి ఆ హనుమంతుల వారి అనుగ్రహంతో ఆంజనేయ స్వామి వారు త్రేతాయుగ కాలంలో ఎలా ఉండేవారో రీసెర్చ్ చేసి నేను ఒక పెయింటింగ్ని చిత్రించాను. దాన్ని ప్రజలందరూ పూజించుకునే విధంగా పరాశర సంహిత గ్రంథంలోని ఒక శ్లోకం ఆధారంగా ఒక ఫోటో ఫ్రేమ్గా రూపొందించి అమెజాన్లో సేల్ చేస్తున్నాను. అది ప్రతి హిందువు దగ్గర ఉండదగిన హనుమాన్ చిత్రపటం. ఫ్రెండ్స్, ఇందులో జనరేట్ అయ్యే ధనంలో కొంత భాగం మన విజువలైజేషన్ ఆఫ్ పురాణాస్ ప్రాజెక్ట్కి ఉపయోగించడం జరుగుతుంది. ఆ అమెజాన్ లింక్ ఈ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీలో ఎవరైనా రియల్ హనుమాన్ ఫోటో ఫ్రేమ్ని ఆర్డర్ చేసుకోదలుచుకుంటే ఈ లింక్ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోవచ్చు. వెయిట్ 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 ఫ్రెండ్స్, కానీ మీరు నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి. అమెజాన్లో కొంతమంది డూప్లికేట్ సెల్లర్స్, హైజాకర్స్ మన పేజ్ని ఆక్రమించుకుని మనకన్నా తక్కువ రేటు ఆశ చూపిస్తూ ప్రజలందరినీ మోసం చేస్తున్నారు. వాళ్ళు డూప్లికేట్ ప్రోడక్ట్ని సెల్ చేస్తున్నారు. నేను లీగల్గా కాపీరైట్ నోటీసులు ఇస్తూ వారిని ఎప్పటికప్పుడు రిమూవ్ చేస్తున్నాను. కానీ ఒకవేళ దురదృష్టవశాత్తు మీరు అమెజాన్లో మన హనుమాన్ ఫోటో ఫ్రేమ్ను కొనేటప్పుడు కాస్మిక్ కార్డ్స్ అని కాకుండా వేరే సెల్లర్ నేమ్ కనిపిస్తే అందులోంచి ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవద్దు. కేవలం కాస్మిక్ కార్డ్స్ అని లేదా janakiram cosmictube channel అని మన బ్రాండ్ నేమ్ని చూసి మాత్రమే ఆర్డర్ చేయండి. మన కాస్మిక్ కార్డ్స్ ద్వారా కేవలం ఒరిజినల్ హనుమాన్ ఫోటో ఫ్రేమ్ని మాత్రమే కొనండి. మీరు అమెజాన్లో ఏదైనా కొనేటప్పుడు యాడ్ టు కార్ట్ కొడతారు కదా, అలా యాడ్ టు కార్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మన సెల్లర్ నేమ్ కాస్మిక్ కార్ట్స్ లేదా janakiram cosmictube ఛానల్ అని ఉండేటట్టు చూసుకోండి. ఒక్కోసారి duplicate sellers buy box win చేయడం ద్వారా వాళ్ళ పేజ్ ముందొచ్చేటట్టు చూస్తున్నారు. అంటే మీరు ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని క్లిక్ చేస్తారు, మన పేజ్ ఓపెన్ అవుతుంది, కానీ వారి పేరు ముందొస్తుంది. ఒకవేళ మీకు వేరే సెల్లర్ నేమ్ కనిపిస్తున్నట్లయితే ఈ క్రింద అదర్ సెల్లర్స్ అనే ట్యాబ్ కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేస్తే అదర్ సెల్లర్స్లో మన కాస్మిక్ కార్ట్స్ కానీ janakiram cosmictube ఛానల్ అని కానీ కనిపిస్తుంది. దాన్ని యాడ్ టు కార్ట్ చేసి ఆర్డర్ చేసుకోండి. వారి అక్రమాలను ఆపడానికి నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. అంతవరకు నాకు మీ అందరి సహకారం కావాలి. దయచేసి మన ఛానల్కి, మన ఆశయానికి మీరే సహాయం చేయాలి. మరింకెందుకు ఆలస్యం, వెంటనే హనుమాన్ ఫోటో ఫ్రేమ్ని ఆర్డర్ చేసుకోండి. వశిష్ఠ మహర్షి ఇలా అంటున్నాడు, ఓ మహాబుద్ధి, కల్పాంత వాయువులు వీచి ఆ ప్రభావంచే సూర్యచంద్రులే గతి తప్పుచుండగా మీరు ఎట్లు చలించకుండా విజ్వరులై ఉన్నారు? భూషణుడు చెప్తున్నాడు, మహర్షి, ఒక కృతజ్ఞుడు కష్టకాలం వచ్చినప్పుడు మిత్రుని త్యజించి ఎచ్చటికో వెలుచున్నాడు చూచారా? ఆ తీరుగా కల్పాంతమున వ్యవహార జగత్తు అదృశ్యమగుచున్నప్పుడు నేను ఈ నీడను త్యజించుచున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ కల్పము అంటే బ్రహ్మ యొక్క ప్రతిరోజు ఈ కల్పవృక్షం ఏమాత్రం చలించదు. కానీ బ్రహ్మ కూడా వెళ్ళిపోయే మహాకల్పమప్పుడు ఈ చోటు అంతరిస్తుంది. ఆ స్థానాన్ని ఖాళీ చేసి వేరే స్థానంలో ఉండి మళ్లీ వేరే బ్రహ్మ వచ్చి కొత్త సృష్టిని ప్రారంభించినప్పుడు కొత్త మేరుపర్వతం, కొత్త కల్పవృక్షం ఏర్పడుతుంది. అప్పుడు ఆ సృష్టిలో ఉండే కల్పవృక్షం పైకి వచ్చి kakabhushundi వాలుతున్నాడు. ఓకే, kakabhushundi ఇలా చెబుతున్నాడు, ఆ సమయంలో నేను సర్వకల్పనలను వీడి క్రియారహితుడనై ఆకాశంలో ప్రవేశిస్తాను. ద్వాదశాదిత్యులు తమ తాపవేగముచే భూమి యొక్క ఉదరమును ఖండఖండితముగా చేస్తున్నప్పుడు నేను వరుణుడను అను ధారణ చేసి ధీరుడనై చలించకుండా ఉంటాను. కొండలను పిండి చేస్తూ ప్రళయవాయువులు వీస్తున్నప్పుడు నేను పార్వతీదేవిని అను ధారణ చేస్తూ ఆకాశంలో చంచలరహితుడనై ఉంటాను. మేరువు మొదలైన పర్వతములు కరిగిపోవచ్చు, సర్వ జగత్పదార్థములు ఏకద్రవంగా మారిపోవచుండగా నేను వాయువు వలె ప్రవహిస్తూ ఉంటాను. స్థూల సూక్ష్మాది తత్వములతో కూడిన బ్రహ్మాండమంతా విలీనమైపోవచుండగా నేను పరమపదమును అంటే పరమాత్మ తత్వములో సుషుప్తుని వలె ధారణ అవలంబించి ఉంటాను. మరల బ్రహ్మదేవుడు సృష్టి ప్రారంభించేంత వరకు అట్లాగే పరమపదమును ధారణ చేస్తూ ఉంటాను. తదనంతరం సృష్టి తిరిగి ప్రారంభం కాగానే ఈ బ్రహ్మాండమున ఈ కల్పవృక్షంపై గూటిలో ప్రవేశిస్తున్నాను. ఈ విధంగా అనేక కల్పాంతములకు సాక్షిభూతుడనై ఉన్నాను. వశిష్ఠ మహర్షి ఇలా అంటున్నాడు, అంటే మీ స్వంత ధారణాశక్తి చేతనే కల్పాంతములకు కూడా పట్టుబడక కల్పాంతములందు అఖండితంగా ఉంటున్నారన్నమాట. అత్యంత ఆశ్చర్యం. మీ వంటి ఇతర యోగులు మీ వలనే ధారణ చేయక వారు వేరువేరు అధికార శరీరమును పొందడమో లేక ముక్తిని ప్రాప్తింపజేసుకోవడమో చేస్తున్నారెందుకు? మీరు మాత్రం చిరంజీవిగా ఎలా మిగిలిపోతున్నారెందుకు అని అడిగాడు. భూషుండు దానికి సమాధానం ఇలా చెబుతున్నాడు. మీ ఈ ప్రశ్నకు నాకు తెలిసిన సమాధానం ఒక్కటే ఓ వశిష్ఠ మహర్షి. పరమేశ్వరుని నియతి అట్టిది, అది అనుల్లంఘనీయం. నేను ఈ తీరుగాను నా వంటి ధారణ సమర్థులకు తదితర యోగులు ఆయా తీరులుగాను ఉండవలెను అనునది సర్వాత్మకుని సంకల్పమనుకోవాలి. ఇదంతా భగవత్ సంకల్పం మాత్రమై సృష్టి యొక్క నియతి అని పెద్దలు అంటుంటారు. ఇది ఎట్లా జరుగువలెనో ఎవరికి నిర్ణయింపశక్యం, ఒక్క పరమాత్మకు తప్ప. ఇక నా విషయం చెప్పమంటారా? ప్రతిసారి నా ప్రాణయోగ సాధన కారణంగా చేసే సంకల్ప వశంచే కల్పాంత ప్రళయ సమయంలో ఆకాశంలో ప్రవేశిస్తున్నాను. మరల తదనంతర సృష్టిలో ఇచ్చటికే వచ్చి ఉంటున్నాను. ఇదంతా ఆ ఈశ్వర సంకల్పం. శ్రీ వశిష్ఠ మహర్షి ఇలా అడుగుతున్నాడు. అత్యంత దీర్ఘాయువు కలిగి మోక్షమును అధిరోహించినట్టి అనుభూతిని అనుభవిస్తూ యోగికి యోగ్యమైన మనస్సును జ్ఞాన విజ్ఞానములను పొంది అంతులేని ధీరత్వంతో మీరు ప్రకాశిస్తున్నారు. పురాతన విషయములన్నీ ప్రత్యక్షంగా చూచిన మీరు అనేక విషయములు చెప్పుటకు సమర్థులు. ఓ మంగళహృదయ, అనేక విధములగు సృష్టులను, ప్రతి సృష్టులను, సామాన్య ప్రళయాలను, అవాంతర ప్రళయాలను, మహాప్రళయాలను మీరు చూచి ఉన్నారు కదా. ఆయా సృష్టుల్లో ఏమేం జరిగింది, ఏ ఏ ప్రత్యేక విషయములు సందర్భోచితమో అవి మాకు చెప్పవలసిందిగా విన్నపం. భూషుండు చెబుతున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. అనేక ఇతర సృష్టుల్లో మల్టీవర్స్లో ఏం జరిగిందో భూషణుడు చెప్పబోయే అద్భుతమైన విషయాలు ఇప్పుడు నేను రివీల్ చేయబోతున్నాను. భూషణుడు ఇలా చెబుతున్నాడు. మహాత్మా వినండి. ఈ సుమేరు పర్వతం క్రింద గల భూమి అంతా వృక్షములు గాని గడ్డి గాని శైలము లేక కేవలం శూన్యంగా ఉండడం చూచాను. భూమి 11,000 సంవత్సరాల కాలం భస్మరాశిలో నిండి ఉన్నది. అది కూడా మేము చూచాము. అప్పుడు భూమిపై సూర్యుడు గాని చంద్రుడు గాని లేకపోవడం చేత పగలు రాత్రి భేదమే ఉండేది కాదు. ఒక్కొక్కసారి కాలమునకు కొలతబద్దగా లేకపోయినా నేను నా విజ్ఞాన దృష్టితో సూర్యచంద్రుల కంటే విశిష్టమైన కాలగమనాన్ని గమనించాను. తర్వాత భూమి సగం పగలు సగం రాత్రితో కొంతకాలం ఉండిపోయింది. దేవాసుర సంగ్రామ సమయంలో జనులు భూమిలో అంతర్భాగంలో అంటే అండర్ గ్రౌండ్స్లో దాగి ఉండుటచే ఈ భూమి కొంతకాలం జనశూన్యమైపోయింది. అంతా నిర్మానుష్యమైపోయింది. అటువంటి భూమిని నేను చూచాను. ఒకప్పుడు భూమి అంతా 4 యుగముల వరకు రాక్షస స్త్రీలకు అంతఃపురమై ఉన్నది. మరొకప్పుడు ఈ జగత్తంతా సముద్ర జలంచే ఆక్రమించబడడం నేను చూచాను. అప్పుడు మేరు పర్వతం తప్ప మరింకేమీ లేదు. ఒకసారి 2 యుగముల కాలం భూమిపై ఇతర సృష్టి ఏదియునూ లేక కేవలం వనవృక్షములచే నిబిడీకృతమై ఉండడం నేను చూచాను. ఒకసారి 4 యుగముల కాలం సృష్టంతా పర్వతములతోనూ స్థాణువులతోనూ నిండిపోయి ఉంది. ఆ సమయంలో జనులకు సస్య వ్యవసాయాది వృత్తులు లేనేలేవు. అంటే అప్పుడు జనాలు వ్యవసాయ వృత్తులేవీ చేయలేదు. 10,000 సంవత్సరాల పాటు భూమి చనిపోయిన రాక్షసుల దేహాలు అంటే చనిపోయిన రాక్షసుల యొక్క కళేబరాలతో నిండిపోయి భీకరమైన మృగాలతో నిండిపోయి ఉన్నది. ఫ్రెండ్స్, అంటే ఇక్కడ డైనోసార్స్ వంటి భీకరమైన మృగాలతో భూమి నిండిపోయి ఉండడం Kakabhushundi చూచాడు అని అర్థం. ఇంకా Kakabhushundi ఇలా చెబుతున్నాడు, ఒకసారి అనంత సృష్టిలోని ఏ మూల నుండో ఒక గొప్ప కారు చీకటి బయలుదేరింది. ఆ గాఢాంధకారం ప్రసరించిన చోట నక్షత్రాలు కూడా అంతర్హితమైపోయాయి. ఆ నక్షత్రాలు మాయమవడం చూచిన విమానచారులగు అంటే విమానాల్ని నడుపుతున్న ఆకాశచరులగు దేవతలు కొంతమంది భయంతో కేకలు వేస్తూ తమ ఉపాధులు కోల్పోవడం నేను చూశాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఆకాశంలో ఉన్న నక్షత్రాలను సైతం మింగివేసే ఒక గాఢాంధకారం అంటే కారు చీకటి, అంటే దాని అర్థం బ్లాక్ హోల్. అతి భయంకరమైన బ్లాక్ హోల్ లేదా ఒక గ్రేట్ అట్రాక్టర్ తన చుట్టుపక్కలున్న గెలాక్సీల్ని నక్షత్రాలను తనలోకి లాగుకుంటూ గాఢాంధకారాన్ని మిగులుస్తుండగా దాన్ని చూచిన దేవతలు తమ తమ విమానాల్లో భయపడి పారిపోతుండడం Kakabhushundi చూశాడు. మరొకసారి వింధ్యపర్వతం చాలా ఎత్తుకు పెరుగుతూ దక్షిణ దిక్కును రాళ్లమయంగా చేసివేయడం చూశాను. అంటే ఫ్రెండ్స్, వింధ్య పర్వతం మనకిప్పుడు భారతదేశం మధ్య భాగంలో ఉంటుంది. ఈ వింధ్య పర్వతం విపరీతంగా పెరిగిపోవడం వల్ల, అంటే ఇప్పుడు హిమాలయాస్ ఏ విధంగా అయితే పెరిగాయో అలా వింధ్య పర్వతాలు పెరిగిపోవడం వల్ల దక్షిణ భారతదేశంలో అంటే మనముంటున్న ఈ కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ మరియు తమిళనాడు ప్రాంతాలన్నీ రాళ్లమయమైపోయి ఉండడం Kakabhushundi చూశాడు. ఇదంతా మనకు ఇంతకు పూర్వం ఉన్న వేరే సృష్టిలో జరిగింది. ఒకప్పుడు ప్రియవర్తనులకు జనులు లేకపోవడం చేత ఒక్కొక్క భూ విభాగం సారహీనమై ఉండడం చూస్తూ ఉంటాను. అయితే అంతా మాయే కదా అని తెలిసి ఉండడం చేత సర్వము పట్ల కృతకృత్య మౌన స్వభావంతో చూస్తూ ఉన్నాను. ఒక్కొక్కప్పుడు స్త్రీ పురుష సంయోగం లేకుండానే మానసిక సంకల్పంచే జనించిన భృగువు మొదలైన మహనీయులు జననం చూశాను. అవాంతర ప్రళయం తటస్థించినప్పుడు భూమిపై పర్వతములు, వృక్షములు, జీవులు నిర్మూలమయ్యేవి. అప్పుడు భూమియే నిరుపయోగమయ్యేది. అప్పుడు యోగసిద్ధి పొందిన మానవులు, దేవతలు నాలాగనే ఆకాశమును ఆశ్రయించడం గమనిస్తూ ఉండేవాణ్ణి. ఈ సృష్టిలో ఒక్కొక్కప్పుడు ఇంద్రుడు గాని రాజుగాని లేక ఉత్తమ మధ్యమ అధమ తారతమ్యములు గాని కలిగి ఉండడం లేదు. అంతా అజ్ఞానమయం అయిపోతుంది. అప్పుడు సర్వేశ్వరుని అంశలు జీవులుగా జన్మించి ధర్మస్థాపన చేయడం గమనించాను. ఇక ఈ సృష్టికి మునుముందటి ఆయా ప్రయత్నములు, భువనత్రయ విభాగం ఏర్పడడం, పర్వతములు రూపుదిద్దుకోవడం, జంబూద్వీప ఆవిర్భావం, మనుషుల పుట్టుక, వర్ణాశ్రమ ధర్మముల రచన, భూమండల విభాగం, నక్షత్ర చక్ర సంస్థాపన, ధ్రువ నక్షత్రోదయం, సూర్యచంద్రుల ఉత్పత్తి, ఇవన్నీ నిన్న మొన్నటి సంగతులుగా నేను చూస్తున్నాను. అట్లాగే ఇంద్ర ఉపేంద్ర వృత్తాంతం, దేవ దానవ మనుష్య చక్రవర్తులు నియమించబడడం, మత్స్యకూర్మాది అవతారములు, సముద్ర మథనం, గరుడుని జన్మం, సముద్రాలు ఏర్పడడం, ఇవన్నీ ఈ రోజు జరిగిన సంఘటనల వలె నాకు అనిపిస్తున్నాయి. ఓ వశిష్ఠ మహర్షి, నిన్న మొన్న ఇవన్నీ చూసినట్టుగా ఉంది. ఫ్రెండ్స్, ఏదో మన చిన్ననాటి ఆల్బమ్ను మనం చూస్తున్నప్పుడు నిన్న మొన్నే మన బాల్యం గడిచిపోయినట్లుగా మనం ఎలా ఫీల్ అవుతామో అలా అనేక పూర్వ సృష్టులను Kakabhushundi చూస్తూ చిరంజీవి అయి సాక్షిభూతుడిగా ఉండడం వల్ల ఆ పూర్వ సృష్టులన్నీ ఆయనకు నిన్న మొన్నటి సంగతులుగా గోచరిస్తున్నాయి. Kakabhushundi ఇలా చెబుతున్నాడు, ఇవన్నీ నాకన్నా వయసులో చిన్నవారు, ఈ కల్పం వారు అగు మీరు చూసినవే కదా ఓ వశిష్ఠ మహర్షి. ఒక కల్పంలో గరుడు వాహనంగా విష్ణువు సృష్టికి యజమాని అయి ఉన్నాడు. ఇంకొక కల్పంలో హంసవాహనుడగు బ్రహ్మదేవుడు ఈ సృష్టికి యజమాని అయి ఉన్నాడు. మరొక కల్పంలో వృషభ వాహనుడగు ఈశ్వరుడు ఈ సృష్టి అంతటికి యజమాని అయి ఉన్నాడు. ఒక కల్పంలో బ్రహ్మదేవుడైన జీవుడు మరొక కల్పంలో శివుడగుచున్నాడు. ఏమి ఈ సృష్టి చమత్కారము అని Kakabhushundi చెప్తున్నాడు. ఫ్రెండ్స్, ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు చెప్పిన విధంగానే ఈ బ్రహ్మాండానికి పరమాత్మగా ఒక్కొక్క మహాకల్పంలో ఒక్కొక్కరు వ్యవహరిస్తూ ఉంటారు. అది ఈ వాల్మీకి మహర్షి రచించిన శ్రీ వశిష్ఠరామ సంవాద గ్రంథం ద్వారా మరొక్కసారి రుజువవుతుంది. ఇక పూర్వ సృష్టిల్లో జరిగిన చిత్ర విచిత్ర సంఘటనల గురించి Kakabhushundi ఇలా చెప్పసాగాడు. వశిష్ఠ మహర్షి అడుగుతున్నాడు, ఓ భూషుండ మహాశయ, చిత్ర విచిత్రములైన ఈ సృష్టికి సంబంధించిన మరికొన్ని ప్రత్యేక విశేషాలు, సంఘటనలు వినాలని అనుకుంటున్నాము, దయచేసి చెప్పగలరు. భూషుండు చెబుతున్నాడు, ఈ సృష్టిలో అనేక వస్తుజాలములు కాలగర్భంలో కలిసిపోతున్నట్లే అనేక చిత్ర విచిత్ర సంఘటనలకు నేను సాక్షినై ఉండడం జరిగింది. వాటిలో అనేక సామాన్య విషయాలు నా స్మృతి పదంలో కూడా లేనేలేవు. కొన్ని విశేషాలు గుర్తున్నవి చెబుతాను వినండి. మహనీయులగు మీరు, భరద్వాజుడు తదితర అనేక మహర్షులు, గణేశుడు, గౌరి, గాయత్రి మొదలైన వారి జన్మ వృత్తాంతాలన్నీ నాకు నిన్న మొన్నటి సంఘటనల వరే గోచరిస్తున్నాయి. నేనిట్లా చూస్తుండగానే మీకు 8 జన్మలు గతించాయి. ఈ 8వ జన్మలో ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు. ఫ్రెండ్స్, అంటే ఈ వశిష్ఠ మహర్షికి ఆల్రెడీ పూర్వ సృష్టిల్లో 8 జన్మలు గడిచిపోయాయి. తిరిగి ఈ 8వ జన్మలో కాకభూషణుడి దగ్గరకు వశిష్ఠ మహర్షి రావడం కాకభూషణుడు వివరిస్తున్నాడు. అంటే పూర్వ సృష్టిల్లో కూడా ఈ కాకభూషణుడిని కలవడానికి వశిష్ఠ మహర్షి వచ్చి ఉన్నారన్నమాట. అంటే కాకభూషణుడు చిరంజీవిగా అక్కడే స్థిరంగా ఉండిపోతూ వశిష్ఠ మహర్షి అనేక జన్మలెత్తుతూ తన్ని కలవడానికి ప్రతి జన్మలో తన దగ్గరకు రావడం గమనిస్తూ ఉన్నాడు. Kakabhushundi నిజంగా ఒక he who remains. ఓ Vashishtha మహర్షి, మీ పూర్వ జన్మలన్నీ బ్రహ్మపుత్రుడిగా జరిగినవి కావు. అంటే మీరు బ్రహ్మదేవుడికి పుత్రుడిగా జన్మించలేదు. ఒకసారి మీరు ఆకాశం నుండి జన్మించారు, మరొకసారి జలం నుండి జన్మించారు, మరొకసారి వాయువు నుండి, అగ్ని నుండి, మరొకసారి పర్వతాల నుండి జన్మించడం జరిగింది. ఇప్పుడు ఈ వర్తమాన సర్గను పోలినవే ఇంతకు పూర్వం 3 చూచాను. అంతకు ముందు సర్గలు అంటే ఇంతకు ముందు జరిగిన సంఘటనలు ఇందుకు భిన్నంగా ఉండేవి. భూమి నీటిలో మునిగిపోవచుండగా కూర్మమూర్తిచే 5 సార్లు కాపాడబడడం నేను చూచాను. కూర్మ వరాహమూర్తులచే కాకుండా మరికొందరిచే ఈ భూమి యొక్క విధ్వంసనాయత్నములు విఫలం చేయబడ్డం నేను చూచాను. ఫ్రెండ్స్, అంటే వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి చంపి భూమిని యథాస్థానంలో ప్రవేశపెట్టాడు కదా, అదేవిధంగా ఇతర దేవతలు కూడా అనేక సందర్భాల్లో అనేక అవతారాల్లో భూమిని ఇతర రాక్షసుల నుంచి రక్షించి యథాస్థానంలో పెట్టడం కాకభూషణుడు చూచాడు. ఇంకా కాకభూషణుడు ఇలా చెబుతున్నాడు, దేవతలు రాక్షసులు అమృతం కొరకు సముద్ర మదనం చేయడం అంటే క్షీరసాగర మదనం చేయడం 5 సార్లు నాకు గుర్తున్నది. కొన్ని సర్గల్లో పరశురాముడు జన్మించి రాజవంశ నిర్మూలనం చేశాడు. మరికొన్ని సర్గల్లో అంటే మరికొన్ని సృష్టుల్లో అతన్ని జన్మించడం జరగనే లేదు. విష్ణువు అనేక కలియుగాల్లో బుద్ధుడిగా జన్మించడం నేనెరుగుదును. చంద్రమౌళియగు శివుని యొక్క త్రిపురాసురుల సంహారాలు, దక్షయజ్ఞ విధ్వంసములు నా జ్ఞప్తిపదంలో ఉన్నాయి. ఓ మునీంద్ర, వేరువేరు యుగముల్లో వేదములకు సంబంధించిన పఠన, నియమ నిష్ట, బ్రహ్మచర్య, గురు శుశ్రూషాది విధి విధానములు వేరువేరు తీరులుగా ఉన్నాయి. ఒకే కథనం బోధిస్తూ కొన్ని పురాణాలు వివిధ యుగముల్లో విభిన్న పాఠములు, వ్యాఖ్యలు కలిగి ఉంటున్నాయి. వేదవేత్తలకు వ్యాస వాల్మీకాదులు మరల మరల భారత రామాయణాది ఇతిహాసాలను రచిస్తూ ఉండడం నాకు తెలుసు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఇప్పుడెక్కడా ఎవ్వరికీ తెలియని అఖండ ramayanam అను 1,00,000 శ్లోకములతో రచించబడిన ఇతిహాసం గురించి నాకు తెలుసును. ఈ 1,00,000 శ్లోకముల్లో జ్ఞానము కరతలామలకము చేయబడింది. ఆ గ్రంథమే ఇప్పుడు వాల్మీకిచే 32,000 శ్లోకములతో బోధించబడి కొద్దిమంది శిష్యులచే పఠన విషయమై ఉంటుంది. దీనికి ఆధారం శ్రీమద్ వాల్మీకి విరచిత యోగవశిష్ఠ సంవాద గ్రంథం నిర్వాణ ప్రకరణం. ఓకే, Kakabhushundi ఇంకా ఆ రామాయణ రహస్యాలను ఇలా చెబుతున్నాడు. ఈ రామాయణాన్ని మీరు కాలక్రమేణా ఒక సందర్భంలో అవతారమూర్తియగు శ్రీరామచంద్రుడికి బోధించబోతున్నారు. ఫ్రెండ్స్, అంటే ఈ వశిష్ఠ మహర్షికి జరగబోయే ఫ్యూచర్ గురించి Kakabhushundi వివరిస్తున్నాడు. వశిష్ఠ మహర్షికి Kakabhushundi కి జరుగుతున్న ఈ సంభాషణకు ఫ్యూచర్లో ramayanam జరగబోతుంది. ఆ రామాయణంలోనే ఒకానొక సందర్భంలో రాబోయే శ్రీరామచంద్రుని అవతారానికి వశిష్ఠ మహర్షి ఇదంతా బోధిస్తారు అని Kakabhushundi ముందుగానే చెబుతున్నాడు. ఇంకా Kakabhushundi ఇలా చెబుతున్నాడు, ఇప్పటి రామాయణ కథ ఇంతకు పూర్వం 11 సార్లు తిరిగి రాయబడింది. ఇవన్నీ వాల్మీకియో మరొకరో తిరిగి రాశారు. పూర్వపు అనేక మంది వ్యాసులు రాసిన మహాభారతములు అనేక మార్లు విస్మరించబడి మరలా రాయబడ్డాయి. 6 మార్లు వ్యాసులో మరొకరో రాసిన భారతములు విస్మరించబడ్డాయి. ఇప్పుడు 7వసారి మహాభారతం రాయబడుచున్నది. ఫ్రెండ్స్, అంటే Kakabhushundi కి గుర్తుకున్నంత వరకు చాలా జాగ్రత్తగా వినండి. Kakabhushundi కి గుర్తున్నంత వరకు 7వసారి వ్రాయబడిందని దీని అర్థం. అంతేగాని మహాభారతం 7 సార్లు మాత్రమే జరిగిందని, శ్రీమద్ ramayanam కేవలం 11 సార్లే జరిగిందని మాత్రం దీని అర్థం కాదు. ఫ్రెండ్స్, మనం నిన్న మొన్న తిన్న కూరలే మర్చిపోతున్నాం. అంతకుముందు ఏ రంగు బట్టలు వేసామో కూడా మర్చిపోతుంటాం. కానీ Kakabhushundi ఎన్ని రామాయణాలని, ఎన్ని కల్పాలని గుర్తుపెట్టుకుంటాడు? అందుకనే ఆయన పదే పదే చెబుతూ వచ్చాడు, నా స్మృతి పదంలో, అంటే నా మెమొరీలో గుర్తున్నంత వరకు నేను చెబుతున్నాను, దయచేసి వినండి అని చాలా సవినయంగా Kakabhushundi స్పష్టం చేశాడు. ఇది మీరందరూ గమనించి దీన్ని అర్థం చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో చాలా మందికి అసలు ఈ గ్రంథం ఎవరు రచించారు, ఇది నిజంగా అథెంటిక్గా కాదా అనే సందేహాలు వచ్చుంటాయి. ఈ గ్రంథం వాల్మీకి మహర్షి స్వయంగా రచించిన గ్రంథం. ఇందులో వశిష్ఠ మహర్షి శ్రీరామచంద్రుడికి తత్వజ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఈ గ్రంథం మొత్తం ఈ తత్వ విచారణ మాత్రమే ఉంటుంది. ఇది one of the most authentic books in Hindu literature. ఇంకా Kakabhushundi ఇలా చెబుతున్నాడు, ఓ వశిష్ఠ మహర్షి, పురాణములు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క తీరుగా ఉంటున్నాయి. పదార్థ సమూహములు కూడా ఎప్పుడూ ఒక్క తీరుగా ఉండడం లేదు. విష్ణుమూర్తి శ్రీరాముడుగా 11 సార్లు అవతారం ఎత్తడం నాకు తెలుసు. శ్రీ నరసింహస్వామి 3 సార్లు అవతారం ఎత్తి 3 వేర్వేరు యుగాల్లో హిరణ్యకశ్యప వధ చేయడం నాకు గుర్తుంది. హే మునీశ్వర, ఇంతదాకా ఏదో మీరు ప్రశ్నించారు కాబట్టి నా జ్ఞాపక పేటికలోంచి కొన్ని విషయాలు చెప్పాను. ఇంతకు అసలు సత్యమేమిటో కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి కదా. భ్రాంతిమయమగు ఈ జగత్తు అసలు స్వతహాగా లేనేలేదు. జలముపై బుడగవలే ఇదంతా క్షణికమే అయి ఉన్నది. సముద్రం ఒడ్డున కూర్చుని ఉన్నవారికి సముద్ర జలంలో కెరటాలు వచ్చిపోవచున్నట్లు అంతరమున గల చైతన్యమునందు అనిత్యములగు ఈ సృష్టి పరంపరలు లేస్తున్నాయి, పడుతున్నాయి. ఈ సర్వము సంకల్పమాత్ర భ్రాంతియే కదా. అనేక సృష్టులు ఒకే తీరుగా ఉండడం, అనేక తీరులుగా ఉండడం, సగం ఒకే తీరుగా ఉండడం, ఈ త్రిలోకాలు ఏర్పడడం, అందులో జీవులు వచ్చిపోవడం, వివిధ జీవుల కర్మలు, ఇవన్నీ కూడా ఒకే జలంలో వచ్చే అనేక కెరటాల్లాంటివి. ఇదంతా మీకు తెలుసు కదా. ప్రతి మన్వంతరంలోనూ ఈ జగత్క్రమమంతా విపర్యయం పొందుతుంది. దీని పుట్టుక, ఉనికి, నాశనము తారుమారగుచున్నవి. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రతి మన్వంతరంలోనూ ఈ జగత్క్రమమంతా విపర్యం పొందుతుంది అంటే అర్థం ప్రతి మన్వంతరం గడిచాక ఈ సృష్టి మొత్తం రీస్టార్ట్ అవుతుంటుంది. అదే ఇక్కడ Kakabhushundi మనకు వివరిస్తున్నాడు. ఇంకా Kakabhushundi ఇలా అంటున్నాడు, నా బంధువుల, సేవకుల ఆశ్రమములు వేరువేరగుచున్నాయి. నా నివాస స్థానం ఒక్కొక్కసారి ఒక్కొక్క చోటికి మారుతూ వస్తుంది. ఒక్కొక్కసారి వింధ్య శృంగం పైన, మరొకసారి సహ్య పర్వతం పైన, ఇంకొకసారి మేరు పర్వతం పైన ఈ గూడు మారుతూ వస్తుంది. ఒకసారి ఎందరో బంధుజనాలు నా వెంట ఉండి ఉంటున్నారు. మరొకసారి దీర్ఘకాలం పాటు నేను ఒంటరిగా ఉండిపోతున్నాను. ఇట్లు యుగ యుగాలుగా, కల్పకల్పాలుగా, కల్పాంతాలుగా నేను మాత్రం ఈ తీరుగానే ఉండిపోతున్నాను. దిశలు అందలి వస్తువులు తారుమారైపోతున్నాయి. నేను మాత్రం ప్రత్యభిజ్ఞాన బలం చేత ఎట్టి మార్పులు లేక సర్వమును సాక్షిమాత్రుడనై గమనిస్తూ ఉన్నాను. ఈ జగత్తులన్నీ కూడా సత్ అసత్మయమని, ఆత్మయందు ఉద్భవించుచున్న భ్రమ మాత్రమేనని నాకు తెలుసు. అందుచేత నా బుద్ధికి ఏ క్షణంలోనూ ఎటువంటి మోహం కలగకుండా ఆత్మ యొక్క మాయాశక్తి చేతనే ఈ పదార్థములన్నీ ఈ విధంగా విజృంభిస్తున్నాయి. దిక్కుల భేదం వలన వ్యవస్థయే మారిపోయినట్లు అనుభవమవుతున్నది కదా. అట్లాగే తల్లి తండ్రి, భార్య భర్త, అన్న తమ్ముడు కాలగతి యొక్క మహిమచే మిత్రులు శత్రువులుగా కూడా ఆగుచున్నారు. పురుషులు స్త్రీగా ఆగుచున్నారు. అంటే పురుషులు స్త్రీగా పుడుతున్నారు, ఒక్కొక్క జన్మలో మళ్ళీ పురుషులుగా పుడుతున్నారు అని దీని అర్థం. ఆచార వ్యవహారములు, నియమ నిబంధనములు మారిపోతున్నాయి. ఒక్కొక్క కాలంలో జనాలు వేదాలను, వేద నిషేధాలను పూర్తిగా వదిలివేస్తున్నారు. ఒక్కొక్క సృష్టిలో ఒక చిన్న రచన, ఒక చిన్న క్రియా విశేషం మొత్తం ఆచార వ్యవహారాలన్నింటినీ మార్చివేసిన సంఘటనలు నా జ్ఞప్తి పదంలో ఉన్నాయి. ఒకప్పుడు బ్రహ్మదేవుడు జ్ఞానమగ్నుడై అనేక యుగముల పాటు గడుపుగా ఈ బ్రహ్మాండమున దేవరాక్షస సమూహములే లేవు. అంటే బ్రహ్మ యోగ సమాధిలో ఉండిపోవడం వలన అసలు సృష్టే చేయలేదు అని దీని అర్థం. ఈ నా దీర్ఘ జీవిత కాలంలో 10కి పైగా మనోమాత్ర నిర్మిత సృష్టులు వేరువేరు నవలలు వలె చూచి ఉన్నాను. ఆ మానసిక సృష్టుల్లో పంచభూతాత్మకమైన దేహములు లేవు. ఫ్రెండ్స్, అంటే అది మెటీరియలిస్టిక్ క్రియేషన్ కాదు అని Kakabhushundi మనకు చెబుతున్నాడు. ఆయా సృష్టుల్లో బ్రహ్మ యొక్క మనసుచే కల్పించబడిన ఊహా సృష్టే కాబట్టి, సంకల్ప సృష్టే కాబట్టి కేవలం ఊహలే పరస్పరం ప్రవర్తించి సకల అనుభవ రూపంగా స్ఫురిస్తూ ఉంటాయి. అనేక దేశ కాలములతో, ప్రదేశ వేష భాషలతో, విచిత్ర కార్యక్రమాలతో, పరస్పర విరుద్ధములైన నిర్వచనములతో ఈ సృష్టి అంతా పరిడవిల్లుతోంది. వశిష్ఠ మహర్షి Kakabhushundi ఇలా అడుగుతున్నాడు, ఓ పక్షిరాజా, ఈ బ్రహ్మాండమంతా ఇంత చమత్కారంగా మరల మరల సృష్టించబడుతున్నది కదా, ఇందులోని జీవులు మృత్యువుచే అనేక మార్లు బాధించబడుతున్నారు కదా, మరి అట్టి మృత్యువు మిమ్మల్ని మాత్రం సమీపించనే లేదు, ఇది మీకు ఎలా సాధ్యపడింది? భూషుండు చెబుతున్నాడు, సర్వజ్ఞ, హే వశిష్ఠ మహర్షి, మీకు అంతా తెలుసు, అయినా కూడా అడుగుతున్నారు. అయితే ప్రభువు కోరినట్లే మృత్యువు నిర్వర్తిస్తాడు కదా. బ్రహ్మవేత్తలైన మీరు ప్రశ్నించారు కనుక మరల విశదీకరించి చెబుతాను. మీ ఆజ్ఞ పాలించడయే మిమ్మల్ని ఆరాధించడం కదా. ఆభరణములేవీ లేనివాడిని దొంగలొచ్చి దొంగిలించగలిగిందేముంటుంది? అట్లాగే ఎవని హృదయంలో అయితే వాసనాతంతువులు అనే దోషం ఉండదో అట్టివాణ్ణి మృత్యువేం చేస్తుంది? ఎవరికి ఈ ఆశాపాశాలనే మనోవ్యాధులు ఉండవో అట్టి వారియందు మృత్యువు వచ్చి కలిగించగల మార్పు చేర్పులు ఏమీ ఉండవు. ఫ్రెండ్స్, మనం ఆశ పాశమును విడిచిపెట్టి యోగధ్యాన స్థితులమై స్థిరంగా నిలిచిన నాడు మనందరం కూడా మృత్యువును జయించగలము అని Kakabhushundi వివరిస్తున్నాడు. మనసు యొక్క చాంచల్యమును జయించబడిందా, ఇక నేను క్షయించుచున్నాను అను భావన నిరర్ధకమై నిరోధించబడుతుంది. అంటే దీని అర్థం మనస్సు ఎప్పుడు చంచలమై ఉంటుంది, నిరంతరం ఏదో ఒకటి కోరుకుంటూ ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటుంది. అలాంటి మనస్సును నిలిపి ఉంచగలిగితే, దాన్ని జయించగలిగితే, నేనెప్పటికీ అంతరించిపోను, మరణించను అనే స్థితిని కల్పించగలిగితే ఆ భావన పూర్తిగా తొలగిపోతుంది. ఆశయే అన్ని చింతలకు కారణం. ఆశించటం అనేది జీవుని యొక్క అవిజ్ఞానజనిత స్వభావమే. అంటే అవిజ్ఞానంతోనే ఆశించటం లేదా కోరుకోవడం అనేది పుట్టుకొస్తుంది. ఈ స్వభావం మృత్యువుకు కారణం. మనసులో ఇది కష్టం, అది కష్టం కాదు అనే తరంగాల పరంపరలు మొట్టమొదట బయలుదేరతాయి. ఫ్రెండ్స్, నిజంగా ఒకసారి మనం అందరం ఆలోచించాలి. మనం చాలా విషయాలు, ఇది చాలా కష్టంగా ఉంది, ఇది చేయడానికి నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది, అదైతే చాలా సులభంగా ఉంటుంది అని పదే పదే మన మనసు ఆలోచిస్తూ ఉంటుంది. ఈ పరంపరలే మన మనసులో బయలుదేరుతూ ఉంటాయి. అవి రాగద్వేషాలను కల్పన చేస్తున్నాయి. అంటే ఒకరి పట్ల అనురాగాన్ని, మరొకరి పట్ల ద్వేషాన్ని కలుగు చేస్తున్నాయి. ఈ రాగద్వేషాలే, అంటే ఒకరిపై ప్రేమ ఉండడం, ఒకరిపై శత్రుత్వం ఉండడం అనే భావాలే చివరికి మనకు లోభగుణాన్ని తెచ్చిపెడతాయి. అంటే పిసినితనాన్ని తెచ్చిపెడతాయి. అలా లోభం ప్రవేశిస్తే మనలో కోపాగ్నులు జనింపచేసి హృదయంలో జ్ఞాన జలమును ఆవిరిగా చేస్తున్నాయి. ఆ కోరికలు మరియు ఇంకా ఈ లోభం మనలో కోపం అనే అగ్నికి కారణమవుతాయి. మన హృదయంలో జ్ఞానం అనే జలాన్ని ఆవిరి చేసి ఆ కోపం విజృంభిస్తుంది. ఎక్కడి నుంచో కామం వచ్చి మన హృదయాన్ని మొత్తం పిప్పి చేస్తూ ఉంటుంది. తత్ఫలితంగా మృత్యువు విలయతాండవం చేస్తుంది. మనం వీటన్నిటిని జయిస్తే ఎవరైతే అద్వితీయమును, నిర్మలమును, పవిత్రము అయిన పరమపదాన్ని ఆశ్రయిస్తారో, అంటే ఆ పరమాత్మ స్థితిని ఆశ్రయిస్తారో, వారి యొక్క విశ్రాంతి స్థానాన్ని బాధించగల సమర్థత మృత్యువుకు కూడా ఉండదు. అంటే ఎప్పుడైతే మనం మోక్షాన్ని పొందుతామో అప్పుడు మృత్యువు కూడా మనల్ని బాధించలేదు. ఫ్రెండ్స్, మళ్ళీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, మోక్షం అనేది ఒక స్థితి, అది చనిపోయాక వచ్చే ఒక ప్లేస్ కాదు. ఇతర మతాల్లో అనుకున్నట్లుగా చనిపోయాక దొరికే ఒక ప్లేస్ కాదు. అది Kakabhushundi ఇలా శరీరంతో పొందవచ్చు, ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మతో కూడా పొందవచ్చు. హే మహాత్మా వశిష్ఠ మహర్షి, ఈ శరీరం అనే ఉద్యానవనంలో మనస్సు అనే చంచల స్వభావం గల ఒక కోతి సంచరించకపోతే మృత్యువు అనే వననాశనం ఎందుకు జరుగుతుంది? అంటే దీని అర్థం మన శరీరం ఒక ఉద్యానవనం అయితే మన మనస్సే ఈ శరీరాన్ని నాశనం చేస్తుందన్నమాట. మన మనస్సునే మనం జయించగలిగిన నాడు ఈ శరీరం కూడా నాశనం అవ్వదు అని దీని అర్థం. మహాత్మా, ఈ జీవుడు సమాహిత చిత్తమును సంపాదిస్తే చాలు, అన్ని రుగ్మతలు తొలుగుతాయి. సంసార దోషాలకు కారణమైన దృశ్య దోషములు సమాహిత చిత్తుని ఏమాత్రం బాధించలేవు. ఈ శారీరక మానసిక దోషములు అన్నీ దగ్గరకు వెళ్ళవు. సమత్వము అనుదాన్ని అనుభూతిగా చేసుకున్నవాడికి ఇక్కడి స్మృతి విస్మృతులు, జాగృత్ స్వప్న సుషుప్తులు ఉండియు లేనివే అగుచున్నాయి. కనుక మృత్యు అనేది నా పట్ల ఏమీ చేయలేక నిర్వీర్యం అయిపోవాలి అని ఏ జీవుడైనా అనుకుంటే అతడు తన మనస్సును ముందుగా భోగాభిలాషరహితముగా తీర్చిదిద్దుకోవాలి. భ్రమలన్నీ ఒక్కొక్కటిగా బయటకు పంపించేయాలి. అప్పుడా మనస్సు తన యందు పారమార్థిక సుఖానికి ఒక చోటు కల్పించుకోగలుగుతుంది. క్రమంగా ఆ మనస్సులో సత్య సంకల్పం కలుగుతుంది. Kakabhushundi యొక్క మరిన్ని విశేషాలు, అతని పూర్వజన్మ రహస్యాలు నా రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మళ్ళీ కాకభూషుండి మిస్టరీ పార్ట్ 3లో కలుద్దాం. అంతవరకు సెలవు.